ఓం జయ శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఈరోజు అర్జున విషాదయోగము ఆఖరు శ్లోకం 47వ శ్లోకం. సంజయ ఉవాచ. ధృతరాష్ట్రునితో సంజయుడు ఇట్లు పలుకుతూ ఉన్నాడు. ఏవముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య ససరం చాపం శోక సంవిఘ్నమానసః. ఏవముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య ససరం చాపం శోక సంవిఘ్నమానసః. దీని అర్థమేంటి? ఏవం ఉక్త్వా అర్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య ససరం చాపం శోక సంవిఘ్న మానసః. శోక సంవిఘ్న మానసః అంటే శోకముతో కూడుకున్న మనస్సు కలిగి, చాపం ధనస్సును, ససరం బాణములను, విసృజ్య వదిలిపెట్టి, సంఖ్యే రణరంగమునందు, ఏవముక్త్వార్జున, ఏవం ఉక్త్వా, ఏవం ఇట్లు, ఉక్త్వా పలికి, అర్జున అర్జునుడు, రథోపస్థ రథము యొక్క వెనక భాగమున, ఉపావిశత్ కూర్చుండిపోయెను. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. తాత్పర్యమేంటి? సంజయుడు అంటూ ఉన్నాడు ధృతరాష్ట్రునితో, అర్జునుడు ఈ విధముగా పలికి, ఏ విధముగా మనం నిన్నటి వరకు 46 శ్లోకాలు మనం అర్జున విషాద యోగంలో విన్నాం. అందులో కొన్ని శ్లోకాల్లో నేనింక యుద్ధము చెయ్యను, కౌరవులు వచ్చి నన్ను చంపినా పర్వాలేదు, నా కాళ్ళు వణుకుతూ ఉన్నాయి, నా చేతులు తడబడుతూ ఉన్నాయి. నేనింక యుద్ధము చెయ్యలేను. నా వల్ల వంశనాశనం జరుగుతుంది. చాలా పెద్ద ఘోరము అన్యాయం చేస్తూ ఉన్నాను. ఇక నేను యుద్ధము చెయ్యలేను, నా వల్ల కాదు అని పలికి శోక సంవిఘ్న మానసుడై యుద్ధ భూమి యందు ధనుర్బాణములను త్యజించి రథము వెనక భాగమున కూర్చుండిపోయెను. ఇది ఈ శ్లోకము యొక్క తాత్పర్యము సంజయుడు ధృతరాష్ట్రునితో పలికెను. ఈ శ్లోకము యొక్క భావ విశిష్టత, అర్జునుడు అనేకమైన చింతలలో మునిగిపోయెను. అతను జరగబోవు భయంకరమగు యుద్ధమునందు కులనాశము కలుగును, ఎంతో భయానకమైనటువంటి పాప ఫలితములను అర్జునుని మనసుయందు మెదిలెను. అట్లు తన ముఖమండలముపై విషాదము క్రమ్ముకొనెను, నేత్రములు శోకాకులమయ్యెను. అట్లు ఉన్న అర్జునుడు శోక సంవిఘ్న మానసుడై యుద్ధ భూమి యందు తన చాపము ససరము వదిలిపెట్టి రథము వెనుక భాగమున కూర్చుండిపోయెను. ఇది ఈ శ్లోకము యొక్క భావ విశిష్టత. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః. ఇక్కడ ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్స్ బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాది అని వర్ణింపడానికి ఓం తత్సత్ అనునది భగవానుని పవిత్ర నామము. స్వయముగా భగవద్గీత శ్రీ భగవానునిచే కీర్తింపబడిన కారణమున దీనికి శ్రీమద్భగవద్గీత అని పేరు కల్గెను. ఇందు ఉపనిషత్తుల సారతత్వము నిండి ఉన్నది కావున దీనిని ఉపనిషత్ అని వక్కానింపబడింది. ఇంకను నిర్గుణ నిరాకార పరమాత్ముని పరమతత్వమును సాక్షాత్కరింపజేస్తుంది కావున బ్రహ్మ విద్యాయని పేర్కొనబడినది. నిష్కామ కర్మ యోగ తత్వమును తెలుపుటచే ఇది యోగ శాస్త్రముగా చెప్పబడినది. సాక్షాత్తు పరమ పురుషుడైన శ్రీకృష్ణ భగవానుని భక్తవర్యుడగు అర్జునుని సంవాదము జరిగినది కావున శ్రీకృష్ణార్జున సంవాదే అని పలకబడినది. ఇంకను ప్రతి అధ్యాయమునందు పరమాత్మను ప్రాప్తింపజేయు యోగము వర్ణింపబడినది. ఈ కారణమునే ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అని చెప్పడం జరిగింది. శ్రీకృష్ణార్జున సంవాదమనడి అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయము సమాప్తం. రేపు రెండవ అధ్యాయమందు మొదటి శ్లోకము కంటిన్యూ చేద్దాం. ధన్యవాద్. జై శ్రీకృష్ణ. ఓం.